Kadapa Lok Sabha సభ్యులు, వైసీపీ సీనియర్ నాయకుడు వైఎస్ అవినాష్ రెడ్డి కూటమి సర్కారు పైన ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఫెయిల్ అయ్యారని, ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోవటం లేదని ఆయన ఈ సందర్భంలో విలేకరులతో మాట్లాడారు. ముఖ్యంగా ఆయన పీపీపీ కింద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, రైతు సమస్యలు, ఓజీ సినిమా టిక్కెట్ల పెంపు వంటి అంశాలపైన ఆయన ప్రస్తావించారు. అయితే ఆయన అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ, పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు అక్కడ జిల్లాలో. అయితే జిల్లాలో అమత అమలవుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు తీరుపైన అధికారులతో ఎంపీ చర్చించారు. అయితే దీనికి జిల్లా కలెక్టరు శ్రీధర్ బాబు, అట్లాగే ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, అట్లాగే దాసరి సుధా, మేయర్ సురేష్ బాబు తదితరులు హాజరయ్యారు. ఆ సందర్భంలో ఆయన అనేక అంశాలు ప్రస్తావించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఓజీ సినిమా టికెట్ ధరల పెంపుపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి రైతులపైన లేదని అవినాష్ ఆరోపించారు. అయితే రైతులు గిట్టుబాటు ధర లేక, యూరియా లేక అల్లాడిపోతున్నారని, పొగాకు రైతులు, ఇట్లాంటి రైతులందరూ కూడా ఉల్లి, మిర్చి ఈ విషయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, ఓజీ సినిమాకు వెయ్యి రూపాయల టిక్కెట్ ధరను రేటు పెంచి అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చిందని గుర్తు చేశారు ఈ సందర్భంలో. అయితే ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నిర్వహించిన చెలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం అన్ని చోట్ల కూడా విజయవంతం అయిందని అవినాష్ చెప్తున్నారు. అయితే పోలీసులను ప్రయోగించి నిరసన కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చూసినా పార్టీ శ్రేణులు, విద్యార్థులు, యువత, ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో ఈ దీనికి సంబంధించి తరలి వచ్చారని, మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదని కూటమి నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారు. పేదలకు ఉచితంగా నాణ్యమైనటువంటి విద్య, వైద్య విద్యను అందించాలన్నటువంటి లక్ష్యంతో జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలని తన ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం శ్రీకారం చుట్టారని, వాటి నిర్ నిర్మాణం నిధుల కొరత కారణంగా ఆగిపోకూడదన్నటువంటి ఉద్దేశంతో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ నాబార్డు నిధులు వచ్చేలా టైఅప్ చేసుకున్నారని గుర్తు చేశారు. అయితే పేదల వైద్యము ప్రభుత్వ బాధ్యతగా భావించి జగన్ అంత గొప్పగా ఆలోచిస్తే, ముందు చూపుతో వ్యవహరిస్తే, కూటమి సర్కారు వచ్చాక సీఎం చంద్రబాబు వాటిని పీపీపీ పేరుతో పప్పు బెల్లాలకు తన వారికి కట్టబెట్టేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది కామెంట్ చేయండి. నమస్తే.